Hi everyone, our K G V Education ఛానల్కి స్వాగతం. పదహారు ఆరు రెండు వేల ఇరవై ఐదు సోషల్ అసిస్టెంట్కి సంబంధించి మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి పేపర్కి సంబంధించిన విషయాలు ఒకసారిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి దీన్ని తెలుసుకునే ముందు కొన్ని విషయాలు అయితే, పేపర్ వచ్చే విధానం ప్యాటర్న్ అయితే ఎక్కువగా అభ్యర్థి యొక్క ఓర్పు సహనం మీద టైం టేకింగ్ అంటే ఎక్కువ సమయాన్ని కేటాయించాల్సిన బిట్లుగా ఎక్కువగా వచ్చే, అంటే ఒక నలుగురు ఐదుగురు అంశాలను తీసుకోవడం, వాటన్నింటిని మ్యాచ్ చేయడం, వాటిలో సరైనది ఏది లేదా సరికానిది ఏది, అలాంటి ప్రశ్నలు ఎక్కువగా ఈ మధ్యకాలంలో అడుగుతాను. ఈరోజు సెషన్లో అయితే ఇంకా ఎక్కువ అడిగారనే చెప్పాలి. మరి దానికి సంబంధించిన విషయాలన్నీ మనం తెలుసుకునే ముందు ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ ఛానల్లో వస్తున్న వీడియోలన్నీ కూడా లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. అన్నింటికి మించి ఈ ఈ వీడియోలో మనం సుమారు డెబ్బై ఐదుకు మించిన క్వశ్చన్స్ అనేవి చాలా బిట్ల వరకు ఆప్షన్స్తో సహా డిస్కస్ చేద్దాం. ఒకసారి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. జీకే, సైకాలజీ, పెర్స్పెక్టివ్, అలాగే సోషల్ కంటెంట్ దాదాపుగా నలభై బిట్ల వరకు కూడా మనం ఇందులో చెప్పడం జరుగుతుంది. అన్నీ చూడండి. ముందుగా జీకే చూస్తే ప్రధానమంత్రుల పేర్లు ఇచ్చి వాళ్ళలో ముందు ఎవరు పరిపాలించారు, వెనక ఎవరు పరిపాలించారు అంటూ దానికి సంబంధించిన వరుస క్రమం మీద ఒక బిట్ అయితే అడగడం జరిగింది. తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషనర్ స్థాయిలను బట్టి వాటికి సంబంధించినటువంటి వాళ్ళ పదవుల యొక్క స్థాయిలను బట్టి ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అనేటటువంటి వరుస క్రమం మీద ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ సూర్యుని నుండి పరిభ్రమణ కాలం పదకొండు సంవత్సరాల పదకొండు నెలల కాలం కలిగినటువంటి గ్రహం ఏదని అడిగారు. దీనికి ఆన్సర్ బృహస్పతి. అలాగే విశ్వమానవ హక్కుల కమిషన్ల గురించి వాటిని గుర్తించే పుస్తకం పేరేంటని ఈ క్రింది వాళ్ళలో ఒకటి అడిగారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ప్రో కబడ్డీ అండర్ నైన్టీన్ గురించి దానిలో ఎక్కువ ఎవరైతే అన్ని మ్యాచ్ల్లో కూడా ఒక మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు కానీ ఈ విధంగా ఎవరైతే సాధించారనే దాని మీద అంటూ ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఏ విషయంలో ప్రసిద్ధి అని చెబుతూ అడిగారు. దానిలో సంస్థానాల విలీనం మీద ఆన్సర్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల ఇరవై మూడు సారీ రెండు వేల మూడు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై ఐదులో ఛాంపియన్స్ ట్రోఫీ విన్నర్గా ఉన్నటువంటి దేశం ఏదని అడిగారు. దానికి ఆన్సర్ ఇండియా. అలాగే యూనిస్ యునెస్కో గుర్తించిన భారతీయ గ్రంథాలు అని క్రింది వాళ్ళు ఏవని అడిగారు. అందులో రామాయణం, భరతనాట్య శాస్త్రం, అలాగే భగవద్గీత అనేటువంటి ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే లోక్సభ ఏర్పాటైనటువంటి సంవత్సరం ఏదని అడిగాడు. దీనికి ఆన్సర్ పంతొమ్మిది వందల యాభై రెండు. అలాగే పంతొమ్మిది వందల నుంచి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిల మధ్యకాలంలో ప్రతి వెయ్యి మందికి యుద్ధ మరణాల సంఖ్య ఏది అంటూ మరో ప్రశ్న అయితే అడగడం జరిగింది. అలాగే బచావత్ ట్రిబ్యునల్ అనేది ఏ నదుల కొరకు ఏర్పడిందంటూ ఒక క్వశ్చన్ అయితే అడిగారు. భారతదేశ జనాభా వెయ్యి మిలియన్లు దాటిన సంవత్సరం ఏదంటూ అడిగారు. దాని ఆప్షన్స్ రెండు వేల ఒకటి, రెండు వేల పదకొండు ఉంది. అలాగే రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రిచే ప్రవేశపెట్టబడినటువంటి పథకాలలో ఈ క్రింది వాళ్ళలో ఏది అని ఒకటి అడిగారు. నెక్స్ట్ మరో ప్రశ్న, అటల్ పెన్షన్కు సంబంధించి ఏ వయస్సు వారు అర్హులు అంటూ మరో ప్రశ్న అడిగారు. అలాగే Japan Fujiyama, Tanzania Kilimanjaro, Italy ఇలా అగ్నిపర్వతాలకి దేశాలకి మధ్య సంబంధాలను ఇస్తూ వాటిలో సరైనది ఏది సరికానిది ఏదంటూ ఒక మ్యాచింగ్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే Asha Bhosle Ramon Magsaysay award, Sarojini Naidu Padma Bhushan award అంటూ ఇలా అవార్డులకి వ్యక్తులకి మధ్య సంబంధాలను ఇస్తూ వాటిలో సరైనది ఏది అంటూ మరో ప్రశ్న అయితే అడిగారు. ఈ విధంగా జీకేలు అయితే పదహారు ప్రశ్నల వరకు అయితే మనం ఈ వీడియోలో తెలియజేశాం. నెక్స్ట్ కంటెంట్ విషయంలోకి వస్తే ఆత్మ ప్రకృతి రహస్య రహస్యాల గురించి చెప్పేది ఏది అంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి ఆన్సర్ అయితే ఉపనిషత్తులు. అలాగే సమాజంలో వర్గవాదాన్ని వ్యతిరేకించింది ఎవరు అంటూ ఈ క్రింది వాళ్ళలో అడిగారు. దానికి రామానందుడి ఆన్సర్. కబీర్ చిన్నతనంలో నీరు అనే వంశస్థుల వద్ద పెరిగెను. అయితే ఈ నీరు అనగా ఏంటి అర్థం అంటూ అడిగారు. దీనికి ఆన్సర్ చేనేతకారుడు. అలాగే రామానుజాచార్యులు వారు బ్రహ్మ బ్రహ్మసూత్రాలను ఈ పేరుతో వ్యాఖ్యానించారు అంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి ఆన్సర్ శ్రీభాష్యం. అలాగే యజ్ఞవాటికలు బయల్పడిన ప్రాంతం, సింధు నాగరికతలో యజ్ఞవాటికలు బయల్పడిన ప్రాంతం ఏదని అడిగారు. దీనికి కాళీ బంగన్ లోథాన్ అనే ప్రాంతంలో. అలాగే మత్స్య మహాజనపదంలోని మత్స్య మహాజనపదంలోని అతిపెద్ద నగరం ఏదంటూ మరో ప్రశ్న అడిగారు. దీనికి ఆన్సర్ విరాట్ నగరం. మౌర్య వంశ పాలన గురించి పరిపాలన గురించి తెలియజేయని గ్రంథం ఏదంటూ ఈ క్రింది వాళ్ళలో మరో ప్రశ్న అడిగారు. అలాగే కవులు వారి రచనలకు సంబంధించిన మ్యాచ్ చేస్తూ ఇచ్చారు. అష్టదిగ్గజాలు వారికి సంబంధించినటువంటి వాళ్ళు రాసినటువంటి కవిత్వాలకు సంబంధించిన విషయాల మీద ఒక మ్యాచింగ్ అడిగారు. ఆవిరి యంత్రం, జాన్కాయ్, అలాగే ఇలాంటి మ్యాచింగ్ కొన్ని యంత్రాలు కొన్ని ఆవిష్కరణలకు సంబంధించి ఆ వ్యక్తులకు సంబంధించినటువంటి విషయాలు ఇచ్చి దానిలో సరైనది ఏదంటూ ఒక మ్యాచింగ్ అడిగారు. అలాగే జేఎం కీన్స్ ప్రకారం ఆర్థిక ఏర్పడడానికి కారణం ఏంటి అని మరో ప్రశ్న అడిగారు.
అలాగే ఒకడు ఒక ఫ్యాక్టరీని పెట్టాడు, దానికి కావలసిన ముడి సరుకులు కొనడానికి, జీతాలు చెల్లించడానికి మూలధనాన్ని వెచ్చించిన దీన్ని ఏ రకమైన మూలధనం అంటారంటూ అడిగారు. నిర్వాహక మూలధనం అంటాం. నెక్స్ట్ ప్రశ్న, పశ్చిమ విక్షోభాలకు చెందనిది ఏంటో అడిగాడు. దానికి ఆప్షన్స్లో భారతదేశంలో శీతాకాలంలో సంభవిస్తాయని ఏ ఆన్సర్, బి ఆన్సర్ అయితే మధ్యధరా సముద్రం నుండి భారతదేశంలోకి వస్తాయి, ఒక ఆన్సర్ తుఫాన్ వాయుగుండాలంటూ, డి ఆన్సర్ మాదిరి నుండి మోస్తరు వర్షాన్ని ఏర్పరుస్తాయి అంటూ నాలుగు ఆప్షన్లు ఇచ్చారు. దీనికి సరైన ఆన్సర్ ఏదనేసి అడిగారు. నెక్స్ట్, భారతదేశం నుంచి వెళ్ళినప్పుడు ఈ ఉత్తర అక్షాంశం నుండి భూభాగం తగ్గిపోతుంది అంటే ఏ ఉత్తర అక్షాంశం నుండి భూభాగం తగ్గిపోతుందో భారతదేశం నుంచి వెళ్తున్నప్పుడు అని చెబుతూ మరో ప్రశ్న అడిగారు. తూర్పున ప్రయాణించి బంగాళాఖాతంలో కలిపే నదులకు, అలాగే పశ్చిమాన ప్రయాణించి అరేబియా సముద్రంలో కలిసే నదులకు మధ్య ప్రధాన జల విభజిత కేంద్రం ఏది అంటూ అడిగారు. దీనికి ఆన్సర్ పశ్చిమ కను కమునలు పశ్చిమ కనుమలు. తర్వాత ఆంధ్రప్రదేశ్లోని కొండలకు చెందనిది డాష్ అని అడిగారు. ప్రకృతే పాఠశాల అని చెప్పిన వారు ఎవరని అడిగారు. అలాగే ఫ్రాన్స్లోని ప్రత్యక్షంగా చెల్లించే పన్ను పేరేంటని అడిగారు. దీనికి ఆన్సర్ టైలీ. హిట్లర్ జర్మనీ ఆర్థిక పునరుద్ధరణ బాధ్యతలను ఎవరికి ఇచ్చారంటూ మరో ప్రశ్న అడిగారు. ఏప్రిల్ సిద్ధాంతంతో సంబంధం ఉన్న వ్యక్తి ఎవరని మరో ప్రశ్న, దీనికి ఆన్సర్ లెనిన్. అలాగే పంతొమ్మిది వందల ఆరులో ఇంపీరియల్ ఫారెస్ట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ స్థాపించారని అడిగారు. దీనికి ఆన్సర్ డెహ్రాడూన్. భారతదేశంలో ఎవరికి పదవీ కాలం గూర్చి నిర్ణయించ నిర్ణయించలేదు? భారత రాజ్యాంగంలో దేనికి పదవీ కాలం గూర్చి నిర్ణయించలేదంటూ మరో క్వశ్చన్ అడిగారు. రుగ్మాలు అనగా డాష్ అని మరో ప్రశ్న ఇచ్చారు. అలాగే రెండు వేల పంతొమ్మిది నాటికి సుప్రీంకోర్టులోని న్యాయమూర్తుల సంఖ్య ఎంత అంటూ మరో ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఇంకో ప్రశ్న, ఈ క్రింది వాళ్ళలో చట్టబద్ధమైన హక్కులు డాష్ అంటూ అడుగుతూ ఆప్షన్స్ రాజకీయ హక్కులు, ఆర్థికపరమైన హక్కులు, నైతిక హక్కులు అంటూ ఇలా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్, భారత రాజ్యాంగంలోని అంబేద్కర్ చెప్పినటువంటి ప్రాథమిక హక్కుల్లోని ఏ హక్కులను రాజ్యాంగానికి గుండె లేదా ఆత్మ వంటిది అంటూ ఒక ప్రశ్న అడిగారు. దీనికి ఆన్సర్ అయితే రాజ్యాంగ పరిహారపు హక్కు.
యంగ్ ఇండియా పత్రిక కానీ, ఆంధ్ర పత్రిక, ద హిందూ పత్రిక వారి స్థాపకులతో మ్యాచింగ్ ఇచ్చారంట. ఇలాంటి పత్రికల పేర్లు ఇస్తూ వారు ఎవరు స్థాపించారు ఆ పత్రికలు అంటూ ఇందులో సరైనది ఏంటంటూ ఒక ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. అలాగే దాదాబాయి నౌరోజీకి సంబంధించినటువంటి చందన అంశం ఏదని కిందనున్నటువంటి అంశాల్లో ఎంచుకోమంటూ మరో ప్రశ్న ఇచ్చారు. అలాగే మరో ప్రశ్న, ఒక పక్క రాష్ట్రాలు బీహారు, కేరళ, అరుణాచల్ ప్రదేశ్, హర్యానా, మరో పక్క వాటికి ఆప్షన్స్ అనమాట. అత్యల్ప జనసాంద్రత, అత్యధిక జనసాంద్రత, అత్యధిక అక్షరాస్యత, అత్యల్ప లింగ నిష్పత్తి అంటూ ఇచ్చి వీటిలో ఏది సరైందంటూ మ్యాచ్ చేయమని ఒక ప్రశ్న అయితే అడగడం జరిగింది. ఈ విధంగా ఇలాంటి మ్యాచింగ్లు ఎక్కువ ఇచ్చి టైం టేకింగ్ ప్రశ్నలు అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ వన్, సెరాంపూర్ మిషన్ను స్థాపించడంలో సహాయం చేసిన విలియం క్యారీ ఏ దేశస్థుడు అంటూ మరో ప్రశ్న అడిగారు. ఈయన స్కాట్లాండ్ దేశస్థుడు. అలాగే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జనతా ప్రభుత్వం ఇచ్చిన నినాదం డాష్ అంటూ అడిగారు. దీని ఆన్సర్ ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ వాళ్ళు అప్పట్లో ఈ ప్రభుత్వం అయితే నినాదం ఇచ్చింది. ఈ విధంగా కంటెంట్ సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే ఎక్కువ ప్రశ్నలు మనకి మ్యాచింగ్లు ఇవ్వడం, వాటిలో సరైనది ఏదో అంటూ అడగడం అనేది ఇంతకుముందు పేపర్లో కూడా జరిగింది. ఈరోజు పేపర్లో అయితే ఇంకా ఎక్కువ అంశాల మీద టచ్ చేస్తూ అనేక అంశాలను ఒక ప్రశ్నలో ఇమిడుస్తూ అభ్యర్థి యొక్క సహనాన్ని, కాలాన్ని అన్నింటికీ పరీక్ష పెట్టడమే జరిగింది. అలాగే మరి ఇక సైకాలజీ కూడా సైకాలజీ పెర్స్పెక్ట్లో ఎలా వచ్చాయన్నది ఒకసారి చూస్తే, ప్రజ్ఞా సిద్ధాంతాలు ఇస్తూ వాళ్ళ యొక్క రచనలు ఇస్తూ ఆ సిద్ధాంతాన్ని రచనలకి అలాగే వాటిని రాసినటువంటి శాస్త్రజ్ఞులకి మధ్య ఒక మ్యాచింగ్ ఇస్తూ ఒక బిట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పియాజే సంజ్ఞానాత్మక దశలు ఇచ్చి వాటికి సంబంధించిన ఉపాంశాలతో ఒక మ్యాచింగ్ అయితే ఇవ్వడం జరిగింది. విషమ యోజనానికి చెందని వ్యక్తిగత కారకం ఏదంటూ మరొక ప్రశ్న ఇచ్చారు. అలాగే రక్షక తంత్రాలు, దానికి సంబంధించినటువంటి ఇడ్, ఈగో, సూపర్ ఈగో వీటికి సంబంధించిన ఆదర్శ, వాస్తవికత, ఆనంద సూత్రాలతో వీటన్నింటిని మ్యాచ్ చేస్తూ ఒక ప్రశ్న అనేది అడగడం జరిగింది. అలాగే కిండర్ గార్డెన్, మాంటెస్సోరి పద్ధతులకు సంబంధించిన కొన్ని అంశాలు తీసుకొని వాటిని సరైన పద్ధతిలో మ్యాచ్ చేయమని అంటూ మరో ప్రశ్న ఇవ్వడం జరిగింది. ఎన్సీఈఆర్టీ రూపొందించినటువంటి ఉపాధ్యాయ వృత్తి నియమాల్లోని అంశాల సంఖ్య ఎంత అంటూ అడిగారు. దీనికి ఆన్సర్ అయితే ముప్పై. అలాగే మూడు ఐదు ఎనిమిది తరగతులకు మదింపు చేయవలసినదే అని చెప్పినటువంటిది ఏది అంటూ ఒక ప్రశ్న అడిగారు. అది ఎన్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో మనకైతే వచ్చింది. నెక్స్ట్ వన్, వయోజన విద్య కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటూ క్రింది నాలుగు అంశాలు ఇచ్చి అందులో బెస్ట్ ఆన్సర్ ఏదంటూ అడిగారు. నెక్స్ట్ వన్, పాఠశాలను సమాజం వద్దకు తీసుకురావడానికి చెందిన అంశం ఏదంటూ కిందనిచ్చినటువంటి అంశంలో అంశాలలో ఏది బెస్ట్ ఆప్షన్ అంటూ మరో ప్రశ్న అయితే అడగడం జరిగింది. అనీతి విద్య, నీతి విద్యలకు సంబంధించిన కొన్ని అంశాలు తీసుకొని మ్యాచింగ్ చేయమని అడుగుతూ మరొక ప్రశ్న అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బాలల హక్కులు పరిరక్షణ కమిషనర్గా పనిచేసిన వారు ఈ క్రింది వాళ్ళలో ఎవరు అంటూ మరో ప్రశ్న ఇవ్వడం జరిగింది. విశ్వ మానవ హక్కుల పరిరక్షణలో ఇరవై తొమ్మిదవ ఆర్టికల్ దేనిని సూచిస్తుంది అంటూ మరొక ప్రశ్న కూడా ఇచ్చి ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్ఎస్ఏ పథకాలు ఇస్తూ వాటి యొక్క సంవత్సరాలు మరోపై మరో పక్క ఇస్తూ వీటిని సరైన దిశలో మ్యాచ్ చేయమంటూ మరొక బిట్ అయితే ఇవ్వడం జరిగింది. అసలు ఈరోజు ఇచ్చినటువంటి మార్నింగ్ సెషన్లో సోషల్ అసిస్టెంట్ పేపర్లు అయితే ఎక్కువ ప్రశ్నలు కాలాన్ని పరీక్షించే విధంగా, అలాగే ఒక బిట్టు దగ్గర అనేక అంశాలని పరీక్ష చేసి అనేక విషయాల మీద పట్టు ఉండే విధంగా ఉన్న వాళ్ళు మాత్రం రాయగలిగే విధంగా పేపర్ అయితే రావడం జరిగింది. ఆ మోతాదు ఎక్కువ బిట్లు ఇవ్వడం అనేది ఈరోజు స్పెషల్. ఈరోజు మార్నింగ్ సెషన్లో అయితే బిట్లు అయితే కొంచెం అభ్యర్థులని అన్ని విషయాల మీద కూడా ఆలోచింపజేసే విధంగా కాలాన్ని అడ్జస్ట్ చేసుకోవడంలో వాళ్ళ పరిణితి మీద, వాళ్ళ క్యాపబిలిటీ మీద అయితే టెస్ట్ చేయడం అయితే జరిగింది. ఈ విధంగా మనకి అనేక అంశాలు ఈ సోషల్ అసిస్టెంట్ మార్నింగ్ సెషన్లో పడ్డాయి. వీటికి సంబంధించిన విషయాలు మరి మనం తెలియజేసాం. అందుకే అభ్యర్థులు చదివేటప్పుడు బిట్టొచ్చే విధానాన్ని ఊహించుకొని పరిపూర్ణమైన అవగాహనతో ఆలోచిస్తూ సమయాన్ని అన్నింటినీ అడ్జస్ట్ చేసుకుంటూ సమయానికి అనుగుణంగా ప్లాన్ మారుస్తూ ముందుకు వెళ్తూ రాయాలు రాయాల్సిన పరిస్థితి ఉంది కనుక ఇక ముందు రాయబోతున్నటువంటి అభ్యర్థులు కూడా వాటిని గమనించాలని మరొకసారి కోరుకుంటూ, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. అదే సందర్భంలో మన ఛానల్ ఎవరైనా ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అందరి చేత సబ్స్క్రైబ్ చేయించండి. అందరికీ మంచి జరగాలని మరొకసారి ఆశిస్తూ ఓకే, thank you.